వీక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం రుద్ర కథలో ఎపిసోడ్ వినబోతున్నాము. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు నేను ఆశ తప్ప గదిలో ఎవ్వరూ లేరు. అంతవరకు సరదాగా ఉన్న నాలో ఏదో తెలియని భయం అలజడి మొదలైంది. పెళ్లికి ముందు ఆశతో మాట్లాడ్డానికి ఎప్పుడు వీలు దొరుకుతుందా అని ఎదురుచూసేవాణ్ణి. కానీ ఇప్పుడు మాట్లాడ్డానికే సిగ్గుగా ఉంది. అరే, నేను మగాణ్ణి, నేను సిగ్గుపడకూడదని నా మనసు నాకు చెప్పడంతో నేను సిగ్గుపడటం ఆపేసి ఆశాతో మాట్లాడాలని ప్రయత్నించినా నా నోరు నుండి ఒక్క మాట కూడా సిగ్గు వల్ల బయటకు రాలేదు. మంచానికి ఆ చివరలో ఆశ, ఈ చివరలో నేను కూర్చొని ఉన్నాం. ఆశ, కాస్త ఇలా నా దగ్గరకు రా అన్నాను నేను కాస్త ధైర్యం తెచ్చుకొని. ఆశ అక్కడి నుంచి నెమ్మదిగా నాకు దగ్గరగా జరిగింది. ఆమె కూడా నాలాగే సిగ్గుతో మాట్లాడలేకపోతుంది. చీర అంచుతో ముఖాన్ని కప్పుకొని తలదించుకొని ఉంది. నేనామె గడ్డాన్ని వేళ్లతో పట్టుకొని ఆమె ముఖాన్ని నా వైపు తిప్పుకొని తన ముఖాన్ని నా దోసెట్లోకి తీసుకుని, ఆశ, మన పెళ్లి ఇంత సులువుగా జరుగుతుందని నేను ఊహించలేదు అన్నాను. అప్పుడు ఆశ ఆమె కళ్లను నెమ్మదిగా పైకెత్తి నా కళ్లల్లోకి చూస్తూ, నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ నేను పూజించిన ఆ భగవంతుడు నా కోరికను ఇంత సులువుగా తీరుస్తాడనుకోలేదు. అయినా దేవుడు నా మొదటి కోరిక తీర్చాడు. మరొక కోరికను కూడా ఇలాగే తీరుస్తాడని ఆశపడుతున్నాను అని చెప్పింది. మరొక కోరికేమిటి చెప్పు ఆశ, ఆ కోరిక నేను తీర్చడానికి ప్రయత్నిస్తాను అని నేనామెకు మాట ఇచ్చాను. అప్పుడు ఆశ కూడా, అవును, ఈ కోరికను మీరు మాత్రమే తీర్చగలరు అని అంది. అయితే ఇప్పుడే చెప్పు, నీ కోరికేమిటి అని నేనామెను ప్రశ్నించాను. దానికి ఆమె చిరునవ్వుతో, ఇప్పుడు చేయాల్సిందాపి నా కోరికను తీర్చడానికి వెళ్లాల్సిన అవసరం లేదు. సమయం వచ్చినప్పుడు నేను నా కోరికను తప్పకుండా అడుగుతాను అని ఆమె సమాధానంలోని చమత్కారాన్ని నేను గ్రహించి తనని దగ్గరకు తీసుకుని ఆమె నుదటిపై సున్నితంగా ముద్దు పెట్టి ఆమె కళ్లలోకి చూశాను. ఆమె కళ్లతో పాటు ఆమె చూపుడు వేలు కూడా పక్కనే ఉన్న దీపం వైపు చూపిస్తున్నాయి. నేను మరొకసారి నవ్వుకొని ఆమెను వదిలి లేచి వెళ్లి నూనె దీపాన్ని ఆర్పివేశాను. ఆ తర్వాత నేను వెలుగు చూసింది ఆ మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే. మరుసటి రోజు ఉదయం నేను నిద్రలేచే సమయం కన్నా ముందుగా ఆశ నిద్రలేచి స్నానం కూడా పూర్తి చేసి పూజ గదిలో ఆమె పూజ చేస్తూ ఉంది. ఇంటి బయటకు వెళ్ళి చూశాను. ఎండ నేరుగా నా కళ్లకు తగిలింది. అయ్యో, ఇంత ఆలస్యంగా నిద్రలేవటం ఇదే మొదటిసారి. వేగంగా వెళ్ళి వేపపుల్లను విరిచి దాంతో దంతాలు తోముకుంటూ స్నానం చేయడానికి పెరట్లోకి స్నానాల గదిలోకి పరిగెత్తాను. స్నానం చేసి ఇంట్లోకొచ్చాను. అప్పటికి ఆశ దేవుడికి పూజ పూర్తి చేసింది.
వంటగదిలో వంట చేస్తూ ఉంది. నేనలా మా గూడెం మొత్తం ఒకసారి తిరిగొచ్చాను. అప్పటికి ఆశ వంట పూర్తి చేసి పీట వేసి కంచం కూడా పీట దగ్గరుంచి నా కోసం ఎదురు చూస్తూ కూర్చొనుంది. నేను వెళ్ళి పీట మీద కూర్చొని, అవును, ఉదయం నుండి గురూజీ కనబడటం లేదు, ఆయన ఎక్కడికి వెళ్లారు అని ఆశాను అడిగాను. ఆశ కూడా ఆయన్ను ఉదయం నుంచి చూడలేదు అని చెప్పింది. అంతలో సాహు బయటి నుండి ఇంట్లోకొచ్చాడు. ఆయన కోసం ఆశ మరొక పీట వేసి ఆయనకు కంచంలో భోజనం వడ్డించింది. ఆయన వచ్చి భోజనం చేస్తూ, తిన్న తర్వాత నువ్వు నా వెంట రావాలి, నీకు మరికొన్ని బాధ్యతలు అప్పగించాల్సింది అని సాహు నాకు చెప్పాడు. దానికి నేను తప్పకుండా గురూజీ అని చెప్పి తినటం పూర్తయిన తర్వాత కంచంలో చెయ్యి కడగడానికి ప్రయత్నించాను. అప్పుడు ఆశ, చెయ్యి ఇక్కడ కడగొద్దు అంది. నేను దానికి అంగీకరించి బయటకు వెళ్ళి చేయి శుభ్రం చేసుకుని లోపలికి వచ్చే సమయానికి ఆశ నేను తిని వదిలివేసిన ఎంగిలి కంచంలో భోజనం తింటూ ఉంది. అదేమిటాశ, ఆ కంచంలోనే తింటున్నావు? మరొక కంచంలో కానీ లేక దాన్ని శుభ్రం చేసుకుని తినకుండా అలా నా ఎంగిలి కంచంలో ఎందుకు తింటున్నావు అని అడిగాను. దానికి సాహు, ఇలా చేయడం మన ఆచారం. భర్త భోజనం తిన్న తర్వాత మాత్రమే భార్య భోజనం చేయాలి. అది కూడా భర్త తిన్న కంచంలోనే తినాలి. దీనివల్ల భార్య నా కోసం తినకుండా ఎదురు చూస్తూ ఉంటుందని భార్య గురించి భర్త ఆలోచిస్తాడు. దాంతో ఇంటికి తొందరగా చేరుకుంటాడు. దీనివల్ల భార్య కూడా భర్త నా కోసం వచ్చాడనుకుని ఆమె కూడా సంతృప్తి చెందుతుంది. దాంతో దంపతుల మధ్య అనుబంధం బలపడుతుందని మన పెద్దలు ఈ ఆచారాన్ని పాటించమని చెప్పారు అని వివరించాడు. ఒక పళ్ళెంలో భోజనం చేయడంతో ఇన్ని లాభాలున్నాయని ఆశ్చర్యపోయాను. ఇంతలో సాహు కూడా తినటం పూర్తి చేసి నన్ను బయటకు తీసుకుని వెళ్ళాడు. అలా మా గూడానికి ఒక మూలకు వెళ్ళాం. అక్కడ ఒక గోడకున్న తలుపు తీసి లోపలికెళ్ళాం. నేను ఇంతవరకు ఆ తలుపును చూశాను, కాని తలుపు తీసి గోడావతల ఉన్న తోటను చూడటం అదే మొదటిసారి. అక్కడ పనిచేస్తుంది అందరూ గూడెంలోని వృద్ధులు. కొండ మీద ఉన్న ఊటనీటి చలము నుండి వచ్చే నీరు కాలువల ద్వారా మళ్లించి అక్కడ మా గూడానికి అవసరమైన కూరగాయలు పండిస్తున్నారు. అప్పుడు అర్థమైంది నాకు మా యొక్క గూడెంకు అవసరమైన కూరగాయలు ఎలా వస్తాయా అని. నేను సాహు అలా నడిచి వెళ్తూ ఉంటే అక్కడ పనిచేస్తున్న వారందరూ పని చేయటమాపి మాకు నమస్కారం చేశారు. అప్పుడు సాహు కూడా వారికి నమస్కారం చేసి ఆ తోట మధ్యలో నుండి నన్ను కొండ శిఖరం వైపు వెళ్తున్న దారిలో తీసుకుని వెళ్ళాడు. అలా నేను సాహు కొండ శిఖరాన్ని చేరుకొని అక్కడ ఎక్కువగా ఉన్న చెట్ల మధ్యలో ఏర్పాటు చేసిన మంచె వంటి గుడిసెలోకి వెళ్ళాం. రంగూన్ అప్పటి వరకు చుట్టూ ఉన్న పరిసరాలను గమనించటం ఆపేసి మాకు దగ్గరగా వచ్చి సాహుని నన్ను పలకరించాడు.
నన్ను వారిద్దరి మధ్యలో నిలబెట్టుకుని మేము నివసిస్తూ ఉన్న కొండ చుట్టూ గల ప్రాంతాన్ని అంతటినీ చూపుడు వేలుతో చూపిస్తూ ఆ ప్రాంతాన్ని నాకు పరిచయం చేస్తున్నారు. ముందుగా కొండ శిఖరానికి కాస్త దిగువన ఉన్న గూడానికి చూపించారు. మా గూడెం చతురస్ర ఆకారంలో తీసిన గొయ్యిలో ఉన్న దానివల్లే ఉంది. గూడెం చుట్టూ మట్టి దిబ్బలు, ఎత్తైన చెట్లు ఉండటం వల్ల అక్కడున్న మా నివాసాలు వెలుపలి వారికి ఎవ్వరికీ కనబడవు. మా నివాసాలకు కాస్త పక్కన పెద్ద మర్రి చెట్టు కింద ఉన్న నాగుపాము ఆకారంలో చెక్కిన శిల్పాలను మేము నాగదేవతగా పూజిస్తాం. ఆ మర్రి చెట్టు ఇక్కడి నుండి చూస్తే చిన్నగా కనిపిస్తుంది. మా గూడెంకు కాస్త ఎడమవైపుగా పెరడు వల్లే ఉంది. చుట్టూ ఎత్తుగా గోడతో నిర్మించిన కూరగాయల తోట చూస్తూ ఉంటే అలా గూడెం చివరిలో ఉన్న కొండ కిందకు వెళ్లేదారి కాస్త వంకరగా ఉండటం వల్ల ఆ దారి చెట్ల మధ్యలో పూర్తిగా కనిపించడం లేదు. అలాగే కొండ కింద భాగంలో కాస్త దూరంగా చుట్టూ ఉన్న ఎత్తైన అడవి చెట్ల మధ్యలో మా గుర్రాల కోసం ఏర్పాటు చేసిన గడ్డి మైదానంలో మేత తింటున్న గుర్రాలు, ఎద్దులు ఇక్కడ్నుంచి చూడటానికి చీమల వలె కనబడుతున్నాయి. అలా వారిద్దరూ నాకు మా ప్రాంతం యొక్క పరిసరాలను చూపించారు. అప్పుడు సాహు నాకు ఇక్కడ్నుండి రంగూన్ చుట్టూ ఉన్న పరిసరాలను గమనిస్తూ ఉంటాడు. ఎవరైనా అపరిచితులు ఈ ప్రాంత పరిసరాల్లో సంచరిస్తూ ఉంటే ఇక్కడున్న గంట కొట్టడం ద్వారా మనల్ని అప్రమత్తం చేస్తాడు. ఆ అపరిచితుల వల్ల మనకు ఏదైనా అపాయం ఉందని అనిపిస్తే మనం వారిపైన దాడి చేయాలా వద్దా అన్నది ఆలోచిస్తాం. కానీ అదృష్టవశాత్తు ఈ గంటను ఉపయోగించాల్సిన అవసరం ఇప్పటి వరకు రాలేదు. ఇక ముందు కూడా దీని అవసరం రాకూడదని ఆశిస్తున్నాను అని చెప్పాడు. దీన్ని వాడాల్సిన అవసరం దాదాపు లేకపోవచ్చు. ఇంత దట్టమైన అడవి ప్రాంతంలో ఎవరు సంచరిస్తారు, మనం తప్ప అని నా అభిప్రాయాన్ని వారిద్దరితో చెప్పాను. దానికి రంగును కూడా అంగీకరించాడు. కాని సాహు మాత్రం నిజమే, కాని వృషేణుడితో మనకున్న ఒడంబడిక కోసం ఈ రాజ్యంలో ఉన్న మరొక దొంగల ముఠా కూడా ప్రయత్నిస్తూ ఉంటుంది. కాని వృషేణుడికి మన మీదున్న నమ్మకంతో వారికి అవకాశం ఇవ్వలేదు. అందుకు వారు మన మీద అసూయతో ఉన్నారు. వారు ఇప్పటి వరకు మన ఆచూకీని కనుక్కోలేకపోవటం వల్ల వారు మనల్ని ఏం చేయలేకపోయారు. కాని పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా. ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉండటం వల్ల తప్పులేదు అని చెప్పడంతో అప్పుడు నేను చేసేదే దొంగతనం, ఇదొక చెడు వృత్తి, దీనికోసం పోటీ కూడా ఎందుకు అని సాహుతో అన్నాను. దానికి సాహు నవ్వుతూ మంచెకు ఉన్న నిచ్చెన మెట్లు దిగుతూ, మంచి చేయడంలో కన్నా చెడు చేయడంలోనే ఎక్కువ పోటీ ఉంటుంది తెలుసా అని ఆయన్ను అనుసరిస్తూ మెట్లు దిగుతున్న నాకు చెప్పాడు. పూర్తిగా నిచ్చెన మెట్లు దిగి కిందకు వచ్చిన తర్వాత సాహు వెనక్కి తిరిగి నా ముఖంలోకి చూస్తూ, అయితే దొంగతనం చేయడం చెడు వృత్తి అనుకుంటున్నావా అని ఆయన నన్ను సూటిగా ప్రశ్నించాడు. అప్పుడు నాకు అనిపించింది, అయ్యో, మాటల మధ్యలో నేనెంత తప్పు మాట్లాడాను, దానికాయన మనసు ఎంత గాయపడినట్టుంది అని. ఇప్పుడు అబద్ధం చెప్పి ఆయనను సంతోషపెడదామనుకున్నాను. కాని ఆయన కళ్లల్లోకి చూస్తూ అస ఆయన కళ్లల్లోకి చూస్తూ అసత్యం చెప్పలేకపోయాను. అవును గురూజీ, నిజానికి నాకు దొంగతనం చేయడం ఇష్టం లేదు. కొన్ని రోజులు మీకు భయపడి ఈ వృత్తిలోకి దిగాను. ఆ తర్వాత అవసరం కోసం ఇప్పుడు నా మీదున్న ముఠా నాయకుడు అనే బాధ్యత నెరవేర్చడం కోసం ఈ వృత్తిలో కొనసాగుతున్నాను. కానీ అవకాశం వస్తే నేను కష్టపడి పనిచేస్తూ అందరి ప్రజల్లాగా నేను కూడా స్వేచ్ఛగా జీవించేందుకు ప్రయత్నిస్తున్నాను అని నా మనసులోని మాట బయటపెట్టాను. అప్పుడు సాహు నా భుజం మీద చెయ్యి వేసి, అంటే ఇక్కడ నీకు స్వేచ్ఛ లేదు అని అనుకుంటున్నావా అని ప్రశ్నించాడు. అవును, ఈ బహిరంగ ప్రపంచాన్ని చూడకముందు నేను అలాగే అనుకునేవాణ్ణి. అంటే నా ఉద్దేశం ఇక్కడ స్వేచ్ఛ లేదు అని కాదు, ఇది అసలైంది కాదు అనుకుంటున్నాను అని నేనాయనతో అన్నాను. అప్పుడాయన మొహంలో ఎటువంటి కవలికలు లేవు. నెమ్మదిగా నా భుజం మీద నుండి చెయ్యి తీసేశాడు. ఆ తర్వాత వెనక్కి చేతులు కట్టుకుని నెమ్మదిగా నడుస్తూ గూడెం వైపు కదిలాడు. నేను చిన్నగా గురూజీ అని పిలిచాను. కాని ఆయన నా మాట వినపడనట్టుగా అలాగే నడుచుకుంటూ కూరగాయల తోటగుండా నడుచుకుంటూ గూడెం వైపు వెళ్ళాడు. నేను కూడా కాసేపటికి లేచి గూడెం వైపు నడుచుకుంటూ వెళ్ళాను. అప్పుడు మధ్యాహ్నం భోజన సమయం దాటిపోయింది. నేరుగా మా ఇంట్లోకి వెళ్ళాను.